ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి కృపాకటాక్షాలు అందరికీ నిండుగా దండిగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఒక చక్కటి విషయాన్ని చెప్పుకుందాం. త్రిపుండ్ర విభూతి మహిమ గురించి ఈ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలతో చక్కగా విశ్లేషించుకుందాం. ఇక విషయంలోకి వచ్చేస్తే త్రిపుండ్ర విభూతి మహిమ, విభూతి ధారణ మహిమ గురించి దుర్వాసుడి కథ ఒకటి ఉంది. అది ఈరోజు చెప్పుకొని తరించుదాం. రేపు క్షమించాలి, మహాశివరాత్రి కనుక మనం ఆ శివయ్యకి భక్తితో పూజలు అభిషేకాలు చేస్తాము. నుదుటిన విభూతి ధారణ తప్పక చేస్తాము. కానీ ఆ విభూతి మహిమ అందరికీ తెలియదని, దాని మహిమ గురించి మనకి తెలియచేయాలని చిన్న ప్రయత్నం. ఇది శ్రీ దేవి భాగవతం నుండి వ్రాసిన కథ. ఇక కథలోకి వచ్చేస్తే, ఒకప్పుడు దూర్వాసుడు, ఇతను స్వయాన శివుని తేజస్సుతో ఉద్భవించినవాడు. శరీరం నిండా విభూతి అలంకరించుకొని రుద్రాక్ష మాలలు ధరించి పితృలోకానికి వెళ్తాడు, నరకలోకానికి. శివశంకర సర్వాత్మక జగన్మాత జగదాంబిక అంటూ పార్వతీ పరమేశ్వరుల నామధేయాలను బిగ్గరగా జపిస్తూ వెళ్ళాడు. కావ్యవాలేదులైన పితృదేవతలు గౌరవ పురస్సారముగా ఎదురువచ్చి నమస్కరించి తీసుకువెళ్ళి అత్యధిక మర్యాదలు జరిపి సముచిత ఆసనం మీద కూర్చోబెట్టారు. కుశల ప్రశ్నలతో కథలు కబుర్లతో చాలాసేపు గడిపారు. అంతలోకి సమీపంలో ఉన్న కుంభీపాకము, ఇది ఒక రకమైన నరక కూపము, అక్కడి నుంచి ఆర్తనాదాలు ఆహాకారాలు హృదయ విదారకంగా వినిపించాయి. దుర్వాస మహర్షికి మనసు కలతపడింది. ఎవరివి ఈ అరుపులు, ఎక్కడి నుండి వస్తున్నాయి అని ఆత్రంగా ప్రశ్నించారు. మునీశ్వర, ఇక్కడికి చేరువలో సంయమని పురము అంటే యమలోకం ఉన్నది. అక్కడ పాపాత్ములను శిక్షించడానికి యముడు ఉన్నాడు. అతని ఆధీనంలో వేల మంది యమదూతలు ఉన్నారు. వారు నల్లగా, బలిష్టంగా, భయంకరంగా ఉంటారు. ఆ యమలోకంలో 86 నరక కూపములున్నాయి. వాటిలో కుంభీపాకం అనే కూపం అత్యంత భయంకరమైనది.
మహాపాపులను తెచ్చి అందులో పడద్రోసి యమదూతలు ఘోరంగా శిక్షిస్తారు. ఆ యాతన వర్ణనాతీతం. నూరేళ్లు వర్ణించిన తరగదు. శివద్రోహులు, దేవి నిందకులు, విష్ణుద్రోహులు, ఇంద్ర సూర్య గణేశాది దేవానిందకులు, క్రూరులు, ఇంకా ఇలాంటి పాపాలు చేసిన వారు, ధర్మం తప్పిన వారు కుంభీపాకం కుండంలో పడి యమదూతలు పెట్టే బాధలు భరించలేక కుయ్యో మొర్రో అని దిక్కులు పగిలేలాగా అరచి రోదిస్తూ ఉంటారు. వినడానికి కూడా దారుణమైన ఈ ఆహాకరాలు మేము రోజు వినేవే. వీటిని ఒక్కసారి వింటే చాలు, ఎవరికైనా జీవితం మీద విరక్తి పుడుతుంది అని పితృదేవతలు వివరించారు. ఇది వింటూనే దుర్వాసుడు గబుక్కున లేచాడు. గబగబా నడుచుకుంటూ అదేమిటో చూద్దాం అనిపించి ఆ నరక కూపం దగ్గరికి వెళ్ళాడు. గట్టున నిలిచి తల వంచి కూపంలోకి వంచి చూశాడు. అంతే, హాహాకారాలు మాయమయ్యాయి, నవ్వులు మిన్నుముట్టాయి. ఆ కూపంలో ఉన్న వారంతా కూడా కేరింతలు కొడుతూ ఉన్నారు, ఆడుతూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు. పట్టరాని సుఖమేదో అనుభవిస్తున్నట్లు పరస్పరం ఆనందం పంచుకుంటున్నారు. మృదంగ వీణ మొరజ డెక్క దుందువులు మ్రోగిస్తూ చిందులు స్వర్గాధిక సుఖం అంటే ఇదే కాబోలు అనిపించేంత వసంత వల్లి సుగంధ గంధాలు విజృంభించాయి. మునీశ్వరుడు నిన్నటి వేరు, ఇప్పుడు ఇక్కడ చూచింది వేరు. ఆశ్చర్యంలో మునిగిపోయాడు ఆ మునీశ్వరుడు. యమదూతలకి ఇదంతా చాలా వింతగా విడ్డూరంగా అనిపించింది. జరగరానిది ఏదో జరిగిపోయిందని కలవరపడ్డారు. పరుగు పరుగున వెళ్ళి అధినాయకుడు యమధర్మరాజుకి విన్నవించుకున్నారు. మహారాజా, ఇదేదో విడ్డూరంగా ఉన్నది. కుంభీపాకంలో మహాపాపులంతా స్వచ్ఛ సుఖాలు అనుభవిస్తున్నారు. కారణం ఏమిటో అంతుపట్టడం లేదే, ఆశ్చర్యం పట్టలేక మీకు విన్నవించుకుంటున్నామన్నారు. యమధర్మరాజు ఉలిక్కి పడి లేచాడు. తన వాహనమును అధిరోహించి చకచక అక్కడికి బయలుదేరబోతూ ఈ వార్తని దేవేంద్రుడికి తన దూత ద్వారా పంపించాడు. ఆ కబురును ఇంద్రుడు దిక్పాలకులకు, బ్రహ్మదేవుడికి, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి తెలియపరిచారు. అందరూ వెంట వెంటనే బయలుదేరి తమ తమ దివ్య వాహనాల మీద క్షణాల్లో అక్కడికి చేరుకున్నారు వారంతా.
ఆ కుంభీపాకంలో జీవులు ఆనందపరవశులై కేరింతలు కొట్టడం కళ్ళారా చూశారు. ఇది నరకకూపం కాదు, పాపాత్ముల కోసం నిర్మించిన భోగకూపంలా ఉన్నది అని ఆశ్చర్యపోయారు. సరే, కారణం ఏమిటో ఎవరికీ అంతుపట్టలేదు. ఇహ సృష్టిలో పాపానికి భయపడేవారు లేరు, ఉండరు. అందరూ పాపాలే చేసి ఇక్కడికి వచ్చి పడతారు. అక్కడ సుఖపెడతారు, ఇక్కడ సుఖపడతారు. వేద మర్యాదలు, ధర్మ మర్యాదలు, ధర్మ మార్గాలు ధ్వంసం అయిపోతాయి. ఏమిటి ఈ విపరీతం అని తన సంకల్పాన్ని తానే వృధాపరుచుకుంటున్నాడా ఆ భగవంతుడు? చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇలా మాట్లాడుకుంటున్నారు. కొందరు కారణం ఏమిటో తెలియక ఏమి మాట్లాడాలో తోచక నిశ్చేష్టులై మౌనంగా నిలిచి ఉన్నారు. విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు యమధర్మరాజులతో చర్చించారు. కారణం అందుబాటు తెలియలేదు. క్షణంలో ఎంత మార్పు ఎలా జరిగిందో ఎవరికీ తెలియలేదు. సరే అని శివుణ్ణి అడుగుదామని మరికొందరు దేవతలు ముఖ్యుల్ని వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళారు. కోటి మన్మథ సుందరాకారుడు సదాశివుడు అనేకమైన అలంకారభూషితుడు పార్వతీదేవిని ఓదారుస్తూ చంద్రమౌళి దర్శనం ఇచ్చాడు. శ్రీ మహావిష్ణు గురు బ్రహ్మదేవుడు మిగిలిన దేవతలు నమస్కరించారు. కాలయాపన చేయకుండా యమలోకపు వింత విన్నవించారు. కారణం తెలియక కొట్టుమిట్టాడుతున్నాము, నువ్వు సర్వజ్ఞుడివి కనుక విషయం ఏమిటో చెప్పు తండ్రి అని విష్ణుమూర్తి అభ్యర్థించాడు. శివుడి పద్మముఖం వికసించింది. చతుర్భుజ, ఇందులో వింత ఏముంది, విడ్డూరం ఏముంది? అంతా విభూతి మహిమ, అంతా విభూతి మహిమ. దానికి సాధ్యం కానిది ఏదీ లేదు. దూర్వాసుడు వచ్చాడు కదా, అతడు పరమ మహేశ్వరుడు. కుంభీపాకం గట్టున నిలబడి క్రిందికి తల వంచి చూశాడు కదా, మరి ఇంకేమి, అతడి నుదుటున ఉన్న విభూది రేణువులు అనుకోకుండా ఆ కుండంలో పడ్డాయి. అంతే, ఆ విభూతి మహిమ నరక కూపం వెంటనే స్వర్గలోకంగా మారిపోయింది. ఇదండి కథ విభూతి మహిమ. ఇప్పటి నుంచి అది పితృలోక వాసులకు తీర్థమై ఉంటుంది. అందులో స్నానం చేసి పితృదేవతలు సుఖపడతారు. పితృతీర్థంగా ప్రవాహం ప్రవహిస్తూ అక్కడ ఆలయం కట్టి మా దంపతులను ప్రతిష్ఠించండి. ప్రీతీశ్వరుడుగా అక్కడ కొలువై ఉంటాం. పితృలోక నివాసులు పూజలు అందుకుంటాం. ముల్లోకాల్లోనూ ఉన్న తీర్థాలన్నింటిలోకి ఇది ఉత్తమోత్తమమైనది అని శంకరుడు స్వయంగా ప్రకటించాడు. విష్ణుమూర్తి అతడి అనుచరుడు సంతోషించి శివుడికి నమస్కరించి యమలోకానికి తిరిగి వచ్చి అక్కడ ఉన్న మిగతా దేవతలందరికీ కూడా ఈ విషయం చెప్పాడు. అందరూ తలలు వంచి బాగున్నది అని కొనియాడారు. విభూతి మహిమ ఇంతటిదా అని ఎంతగానో ప్రశంసించారు. ఇక తీర్థం లభించిందని పితృదేవతలు మరింతగా సంబరపడ్డారు. దాని చెంత శివపార్వతుల మూర్తులను ప్రతిష్ఠించారు. నిత్యము పూజలు చేయడం ప్రారంభించారు. అప్పటిదాకా ఆ కుంభీ పాక కూపంలో పడి ఉన్న ప్రాణకోటి అంతా కూడా దివ్య విమానాలు అధిరోహించి కైలాసం చేరుకున్నారు. భద్ర అనే పేరుతో ఇప్పటికీ అక్కడే హాయిగా నివసిస్తూ ఉన్నారు. యమధర్మరాజు అతని యమదూతలు ఇక చేసేది లేక ఆ తీర్థానికి సుదూరంగా మరొక కుంభీపాకం కుండమును కొత్తగా నిర్మించుకున్నారు. ఇహ నేటి నుంచి శివభక్తులెవరు దీని లోపలికి రాకుండా గట్టి బందోబస్తు విధించారు. ఇది విభూతి ధరించిన శివభక్తుల మహిమ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. త్రయంబకం జామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారిక నిబంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.